ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు చెప్పబోయే మాట ఏమిటంటే, తల్లి రేపే వినాయక చవితి, నిర్లక్ష్యం తగదు. వెంటనే నువ్వు గణేశుణ్ణి తాకు. ఈ మాట చెప్తే చాలు. ఈ యొక్క గణేశుణ్ణి తాకి నువ్వు ఈ మాట చెప్తే చా చాలు తల్లి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ అవకాశం అని మాత్రం అస్సలు వదులుకోవద్దు అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలని అనుకుంటున్నారు. రేపు వినాయక చవితి అంటే ఈ యొక్క వినాయక చవితి రోజు మీకున్న విఘ్నాలను తొలగించడం కోసం, కష్టాలను సమస్యలను దూరం చేయడం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఆ విఘ్ననాయకుణ్ణి అంటే ఆ వినాయకుణ్ణి, ఆ గజేంద్ర స్వామిని, ఆ వినాయకుణ్ణి పూజించుకుంటూ ఉంటారు. అటువంటి రోజున నీవు ఈ యొక్క వినాయకుణ్ణి కనుక తాకి ఈ యొక్క చిన్న మాట నువ్వు చెప్పావు అంటే చాలు తల్లి, నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ప్రతిసారి కూడా సమస్యలు తీరాలి అని చెప్పి ఏదో ఒక రకంగా నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటూనే ఉంటావు. ప్రతి క్షణం కూడా నా నామాన్ని జపిస్తూ నువ్వు జపిస్తూనే ఉంటావు. నీ యొక్క సమస్యలను బాధలను తీర్చుకోవడం కోసం ఈ యొక్క వినాయక చవితి రోజు ఈ చిన్న మాట చెప్పుకుంటే చాలు, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది బిడ్డ. ప్రథమ పూజ అందుకునే ఈ వినాయకుడికి, ఈ యొక్క విఘ్నేశ్వరునికి విఘ్నాలను తొలగించడం పెద్ద కష్టమైన పని ఏమీ కాదు. కాకపోతే ఆ యొక్క విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడికి మనం ప్రథమ పూజతో పాటుగా ఈ చిన్న పని చేసి ఈ చిన్న మాట కూడా చెప్పుకుంటే చాలు, జీవితంలో ఏర్పడిన అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు, అనేక రకాలైన కష్టాల నుంచి కూడా బయటపడవచ్చు. ప్రతి మానవుడు కూడా ప్రతి సంవత్సరం వచ్చే ఈ యొక్క వినాయక చవితి రోజున అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంటింటికి కూడా వినాయకుడిని యొక్క వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఊరి ఊరికి కూడా ఎన్నో రకాలుగా వినాయకుని విగ్రహాలను పెట్టి పూజలు జరిపిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల ఊరికి మంచి జరుగుతుంది, ఇంటికి మంచి జరుగుతుంది. అయితే చాలామంది కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసే ఉంటారు. ఈ విధమైన పొరపాట్లు చేయడం వల్ల పూజ చేసిన పుణ్యఫలం అనేదే దక్కకుండా పోతుంది. ఈ విధంగా పూజ చేసిన పుణ్యఫలం వినాయక వ్రతం అనేది చేసుకున్నా కూడా దాని యొక్క ప్రతిఫలం అనేది దక్కించుకోలేకపోతే ఇక చేసుకునే ఏ మాత్రం లాభం అనేది లేకపోతే ఎలా చెప్పు? కాబట్టే నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే అంతా కూడా శుభం జరుగుతుంది తల్లి. అయితే ఈరోజు వినాయక చవితి రోజు చక్కగా సూర్యోదయానికి ముందుగా నిద్ర లేవగానే నిద్ర లేచిన తరువాత ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. చక్కగా శుభ్రపరుచుకున్న తర్వాత ఇంటికి అంటే తడిగుడ్డ పెట్టే సమయంలో ఆ యొక్క ఇంటిని తుడిచే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును కొంచెం పసుపు వేసి ఆ నీటితోని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రపరుచుకున్న తరువాత ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. ఆ విధంగా తలస్నానం చేసిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నీచుని ఇంట్లో వండకూడదు అన్నమాట. ఈరోజు బియ్యపు పిండితో చేసిన వంటకాలకు ఆ విఘ్నేశ్వరుడికి నైవ నైవేద్యంగా సమర్పించుకోవాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వినాయక చవితి రోజున కుడుములు, ఉండ్రాళ్ళు, బూరెలు, ఇంకా వచ్చేసి పులిహోర, పొంగలి, పాలతాలికలు ఇలా ఎవరికి శక్తి కొలది వారు నైవేద్యాలు సమర్పించుకుంటూ ఉంటారు. నువ్వు ఏం చేసినా చేయకపోయినా కానీ గణేశుని దగ్గర మాత్రం రేపటి రోజున పచ్చి ఉండ్రాళ్ళను ఐదింటిని పెట్టు. ఈ విధంగా పచ్చి ఉండ్రాళ్ళు అంటే కేవలం బియ్యపు పిండి తీసుకొని అందులో బెల్లం కాస్త మెత్తగా నలగొట్టి ఆ యొక్క యాలకుల పొడిని కొంచెం కలిపి ఆ విధంగా మొత్తం పిండిని ఒక నీటితో ముద్దలాగా తయారు చేసి పచ్చి ఉండ్రాళ్ళ రూపం అంటే చిన్న చిన్న బాల్లాగా చేసి ఆ యొక్క ఉండ్రాళ్ళను గణేశునికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఎందుకంటే వినాయక చవితి రోజు విఘ్నాలన్నీ తొలగించడానికి ఆ విఘ్నేశ్వరుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అడుగు పెడతాడు. ఇవాల్టి రోజున ఆ విఘ్నేశ్వరుని మనం చాలా ప్రేమగా చాలా భక్తితోటి మన ఇంటికి ఆహ్వానించుకొని చక్కగా ఒక పీటను వేసి ఆ పీటను నీటితో శుభ్రం చేసుకున్న తరువాత పీట అంతా కూడా పసుపుతోటి అలంకరించుకొని తరువాత కుంకుమ బొట్లు ఒక తెల్లటి వస్త్రాన్ని పీట మీద ఉంచి కాసిన్ని బియ్యాన్ని పోసి తరువాత వినాయకుని యొక్క ప్రతిమను అక్కడ పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మట్టితో చేసిన గణేశుణ్ణి పెట్టుకోవడమే చాలా చాలా మంచిది. ఈ విధంగా మట్టితో చేసిన ప్రతిమను పెట్టుకున్న తర్వాత ఆ యొక్క గణేశుని దగ్గర మీ శక్తి కొలది చేసుకున్న నైవేద్యాలు, ఉండ్రాళ్ళు, పాలతాలికలు, బూరెలు ఇలా ఈ విధంగా ఎన్ని వంటకాలు అయితే చేసుకుంటున్నారో అన్ని వంటకాలను కూడా నైవేద్యంగా సమర్పించాలి. తరువాత దీపారాధన చేసుకొని మీ యొక్క మ మనసులో మా మంత్రం అంటే మనసులో మాట కోరిక కష్టం, నష్టం, దుఃఖం ఏవైతే ఉన్నాయో ప్రతీదీ కూడా ఆ విఘ్నేశ్వరుడికి పొల్లు పోకుండా చెప్పుకోవాలి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుని యొక్క వ్రత కథను ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చదివి తీరాలి. ఈ విధంగా వినాయకుని వ్రత కథ అనేది చదవడం రానివారు మీ యొక్క మొబైల్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని ఆ యొక్క వ్రత కథను వినడానికి ప్రయత్నించండి. ఈ విధంగా చదివిన విన్న ఆ రోజు చాలా చాలా పుణ్యం వస్తుంది. ఈ విధంగా చదివిన తరువాత కొన్ని అక్షంతలు తీసుకొని ఇంట్లో ఆ యొక్క అక్షంతలను చిన్న బిడ్డల మీద భార్య, భర్త, భర్త చేత తనంతటి తాను లేకపోతే వారికంటే పెద్దవారిలో వారి చేతనో అలా ప్రతి ఒక్కరూ కూడా కథ విన్న తర్వాత అక్షంతలను తల మీద వేసుకోవాలి. ఈ విధంగా తల మీద వేసుకున్న తర్వాత అంటే పొరపాటున ఆ యొక్క చంద్రుణ్ణి చూసినా పర్వాలేదు, ఆ కథ వినకుండా మాత్రం అసలు ఆ చంద్రుణ్ణి ఎన్నో నీలాంప నీల్ నీలాప నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనేవి ఆ మనిషిని పట్టి పీడిస్తాయి. ఎందుకంటే ఆ యొక్క కృష్ణుడికే వినాయకుడి చదవ చవితి రోజున చంద్రుణ్ణి చూడటం వల్ల పాల బిందెలు, ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు, అవమానాలు, బాధలు అనేవి ఏర్పడ్డాయన్నమాట. ఈ విధంగా ఏర్పడిన తర్వాత కృష్ణుడు సైతం వినాయకుని యొక్క వ్రతం నోచుకొని చక్కగా ఆ రోజు ఆ యొక్క వ్రత కథను విని అక్షింతలు వేసుకున్న తర్వాత ఆ యొక్క పట్టిన కర్మ దోషాలు, అవమానాలు, నీలాప నిందలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా వ్రత కథను వినడం కానీ చదవటం కానీ చేసుకోవాలి. ఆ తరువాత అక్షింతలు తల మీద వేసుకోవాలి. పిల్లలు చక్కగా చదువుకునే పిల్లల వారి యొక్క పుస్తకాలను వినాయకుని యొక్క విగ్రహం దగ్గర పెట్టుకొని పసుపుతోటి అలంకరించుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ యొక్క విఘ్నాలను చదువు యందు తొలగించి చదువులో మంచి మార్కులు రావాలి అని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకోవాలి. అదేవిధంగా వినాయకునితోటి ఈ విధంగా వ్రత కథ అంతా పూర్తి అయిన తర్వాత ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం విఘ్న వినాశాయ నమః అనే మంత్రాలు ఏవైనా కానీ ఒక మంత్రాన్ని మూడు సార్లు చొప్పున ఈరోజు ఉదయం పూట చదివిన గడియల్లో ఎవరైతే చదువుతారో చదివిన తరువాత ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి మనకు వెనకటి నుంచి వస్తున్న ఆచారాలన్నమాట. ప్ర కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా వినాయకుని వ్రతంలో పాల్గొనాలి. వినాయకుని యొక్క వ్రత కథను చదవాలి లేదా వినాలి. తల మీద అక్షింతలు వేసుకోవాలి లేదా వే వేయించుకోవాలి. ఎన్నో సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏవో పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపకర్మలు ఇవన్నీ కూడా అంటే కర్మ ఫల్ కర్మ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజున వినాయకుని యొక్క వ్రత వ్రతం ఆచరించాలి. దీనికి ఎటువంటి పెద్దవాళ్లకు ఉంటేనే మేము చేసుకోవాలి, పెద్దవాళ్ళకు లేకపోతే మేము చేసుకోకూడదు, ఇటువంటివి ఏవి కూడా ఉండవన్నమాట. ఆడవారికి కేవలం పీరియడ్స్ వస్తే తప్ప మిగతా వారందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని చక్కగా నోచుకోవాలి. మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనకు ఈ అవకాశం అనేది రాదు. కాబట్టి మళ్ళీ సంవత్సరం కాలం మనకి ఎటువంటి విఘ్నాలు, ఎటువంటి నిందాపనిందలు, అవమానాలు, దోషాలు ఇవి ఏవి కూడా మన దరికి దగ్గరకు చేరవు. అంటే వినాయకుడి యొక్క వ్రతం అంటే మనల్ని అన్ని విఘ్నాల నుంచి కాపాడుతుంది, అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది, అప్పుల బాధను తొలగిస్తుంది. మనం ఏ పని చేసినా మంచి కలుషుబాటుతనం అవుతుంది, మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజున వినాయకుని కథ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. వినాయకుని యొక్క వ్రత కథను చదువుకొని అక్షింతలు వేసుకొని చక్కగా పచ్చి ఉండ్రాలను, కుడుములను నైవేద్యంగా సమర్పించుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా పూజలో తప్పనిసరిగా గరికను సమర్పించుకోవాలి. ఒక గరికను సమర్పించుకున్నా కూడా ఎన్నో రకాలైన కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాని అనవసరంగా డబ్బులను ఖర్చు పెట్టి చేసుకుంటే పర్వాలేదు. చాలామంది చెడ్డది కాదు అని చెప్పి నేను చెప్పడం లేదు, కానీ శక్తికి మించి చేయకూడదు అనే ఒక చిన్న మాట అయితే మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏ భగవంతుడు కూడా మనల్ని శక్తి మించి చేయమని చెప్పలేదు, శక్తికి మించి చేయాలి అని కూడా కోరుకోలేదు. అర్థమైంది కదా మరి. రేపు వినాయక చవితి రోజున గణేశుణ్ణి తాకుతూ నేను చెప్పిన ఈ మంత్రాన్ని పాటించండి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.